ycp ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు పెట్టినా యువగళం ముగింపు సభను విజయవంతం చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
ఈ నెల 20న యువగళం ముగింపు సభను భోగాపురం వద్ద నభూతో నభవిష్యత్ అనేలా నిర్వహిస్తున్నామని చెప్పారు. 5 నుండి 6 లక్షల మంది జనం వస్తారని అంచనా వేస్తున్నామన్నారు. అది యువగళం ముగింపు సభే కాదు, 2024 ఎన్నికలకు శంఖారావ సభ అని ఆయన వ్యాఖ్యానించారు. సభ విజయవంతం కాకుండా ఉండాలని అన్ని ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేస్తుందని, ఆర్టీసీ ఎండీ పార్టీలో పనిచేస్తున్నారా ప్రభుత్వంలో పనిచేస్తున్నారా అని అచ్చెన్నాయుడు నిలదీశారు. డబ్బులు కడతాం బస్సులు ఇవ్వండి అని ఆర్టీసీ ఎండీకి లేఖ రాశానని, బస్సులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారన్నారు. ప్రైవేటు బస్సులు సైతం ఇవ్వకుండా ఆర్టీఓల ద్వారా వాళ్లపై ఒత్తిడి చేస్తున్నారని అన్నారు. నాటుబళ్ళు, సైకిళ్లు, ట్రాక్టర్లపైన తరలి రావాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. ఈ దుర్మార్గుడు ఒక్క పైసా అవినీతి జరగని కేసులో అక్రమంగా అరెస్టు చేసి చంద్రబాబును 53 రోజులు జైల్లో పెట్టారని, దానివల్ల యువగళం పాదయాత్రను నారా లోకేష్ ఆపారని, మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టారన్నారు. మరో 100 రోజుల్లోనే ఎన్నికలు వస్తుండటంతో విశాఖలోనే యువగళంను ముగిస్తున్నామన్నారు. ycp నుండి చాలామంది tdp లో జాయిన్ అయ్యేందుకు మమ్మల్ని సంప్రదిస్తున్నారని చెప్పారు. ముగ్గురు ఎమ్మెల్యేలు వస్తాము, ఒకరికి సీటు ఇవ్వండి చాలు అని ఆఫర్లు ఇస్తున్నారన్నారు. రేపటి ఎన్నికల ఫలితాలు ఊహకు అందవని పేర్కొన్నారు. tdp కి 160 సీట్లను నేనైతే నిలబడి ఉన్నానని, కానీ అంతకు మించి వచ్చే అవకాశం ఉందని తెలిపారు.
రేపు 20వ తారీఖున మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర ముగింపు సభని భోగాపురం మండలంలో నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేశాం. ఆ సభ నభూతో నభవిష్యత్తు, ఇంతవరకు ఎప్పుడూ జరగని విధంగా సభ జరపాలని చెప్పి నిర్ణయించాం. దాదాపుగా 5 లక్షల నుంచి 6 లక్షల మంది జనాలు వస్తారని చెప్పి అంచనా వేస్తున్నాం. ఎందుకు అంతమంది వస్తారంటే గుడ్డిగా చెప్పడం కాదు. ఏ మారుమూల ప్రాంతాల్లో నుంచి అడిగినా, ఏ ఒక్కరికి అడిగినా సరే ఉత్సాహం ఉప్పొంగుతుంది. తెలుగుదేశం పార్టీ అంటే మళ్ళీ అధికారంలోకి వచ్చింది, వస్తుంది అని అందరూ ఉత్సాహంతో సభకొచ్చి సంఘీభావం తెలియచేయాలని అందరూ కూడా ఆతృతతో ఉన్నారు. అందుకే ఈరోజు జిల్లాల వారీగా సమావేశాలు పెట్టి, ఇది ఉత్తరాంధ్రలో జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ 3 జిల్లాల నుంచి ప్రజలందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాన్స్పోర్ట్ కానీ భోజనాలు కానీ అన్నీ ఏర్పాట్లు చేయాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు శ్రీకాకుళం సమావేశం ఇక్కడ పెట్టాం. యువగళం ముగింపు సభే కాదు, రేపు 24లో జరుగుతున్నటువంటి ఎన్నికలకి ఎన్నికల శంఖారావ సభ అని చెప్పి కూడా మీ అందరికీ తెలియచేస్తున్నాను. దానికి ప్రజలు స్వచ్ఛందంగా రావాలి. 2 చక్రాలు బండి ఉంటే బండి మీద రండి, ఆటో ఉంటే ఆటో మీద రండి, ఇంకా దగ్గరైతే ఎడ్లు బండి కట్టుకొని రండి. ఈ ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం. మన సభ సక్సెస్ కాకుండా ఉండాలని అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఈరోజు ఆర్టీసీ ఎండీకి కూడా అడిగాను, మీరు పార్టీలో పనిచేస్తున్నారా, ప్రభుత్వంలో పనిచేస్తున్నారా? ఈ రాష్ట్రంలో ఏ పార్టీ సభ పెట్టినా ఆర్టీసీ బస్సులు ఇస్తున్నారు. నేను రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఆర్టీసీ ఎండీకి లేఖ రాశాను, మీరు డైరెక్షన్ ఇవ్వండి, మా నాయకులు వచ్చి మీకు ఉన్న రేటు ప్రకారం కిలోమీటర్కి ఎంత రేటు అయితే అంత రేటు, వెయిటింగ్కి ఎంత రేటు అయితే అంత రేటు, మీరు చెప్పిన విధంగా మేము డబ్బులు కడతామంటే బస్సులు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ప్రైవేట్ బస్సులు ఇవ్వకుండా ఆర్టీఓలతో వాళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సభ లేకపోతే janasena పార్టీ సభ కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి జరుగుతున్నటువంటి సభ. ఈ సభని విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. అందరూ ఆ రకంగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.